లంకిని రామాయణలోని లంక ద్వారపాలకురాలు. లంకిని అనేది లంక నగరానికి రక్షకదేవత. ఆమె లంక ద్వారానికి కాపాలదారి, రావణుడు పాలించే నగరానికి ఎవరూ అనుమతి లేకుండా ప్రవేశించకుండా కాపాడుతుంది. హనుమంతుడు లంకిని సంఘటన. హనుమంతుడు సముద్రం దాటి లంకకు చేరుతాడు. సీతమ్మను వెతకడానికి రాత్రివేళ లంక ప్రవేశద్వారం దగ్గరికి వస్తాడు. అక్కడ లంకిని కనిపిస్తుంది. ఆమె దుష్ట రూపంలో కఠినమైన రక్షకిగా నిలబడి ఉంటుంది. ఆమె హనుమంతుడిని ఆపుతుంది. ఎవరు, ఎందుకు లంకలోకి వస్తున్నావు అని అడుగుతుంది. హనుమంతుడు చిన్న వానరుడిలా సుముఖంగా మాట్లాడుతాడు. కాని ఆమె అనుమతించదు. లంకిని హనుమంతుడిని అడ్డుకోవడానికి దాడి చేస్తుంది. హనుమంతుడు సున్నితంగా ఒక పొడికిలి కొడతాడు. అప్పుడ లంకిని తెలివి తిరిగి భవిష్యవాణి గుర్తుకు తెచ్చుకుంటుంది. ఒకరోజు ఒక వానరుడు వచ్చి నన్ను ఓడిస్తాడు. లంకకు వినాశనం ప్రారంభమవుతుంది. లంకిని హనుమంతుడికి మార్గమిస్తుంది. నీ రావడం రావణుడి రాజ్య నాశనానికి సంకేతం. లోనికి వెళ్ళు, నీ కార్యం సఫలం కావాలి అని ఆశీర్వదిస్తుంది. హనుమంతుడి లంకిని కొట్టడమే రావణుడి పతనం ప్రారంభమని సూచిస్తుంది.